కడుపు నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళినాం. కొంచెం గర్భసంచి గడ్డ వచ్చింది అది అని చెప్పిండ్రు. బాగా నీరసం అంటే బాగా వీక్ అయిపోయినాం. మేము అడ్వర్టైజ్మెంట్కి చూసినాం ఈ హాస్పిటల్. నా పేరు వసంత, మాది ఊరు సిరిసిల్ల దగ్గర. అయితే ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లా అంటే కడుపు నొప్పి లేచింది. కడుపు నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్తే వాళ్ళు కొంచెం గర్భసంచి గడ్డ వచ్చింది అది అని చెప్పిండ్రు. చెప్తే ఇక మళ్ళీ వేరే హాస్పిటల్ అంటే హాస్పిటల్ ఉంచుకుంటే అది టెస్ట్ చేసి ఇది క్యాన్సర్ గడ్డమ్మ తీసేయాలని చెప్పారు. ఇది తీసేసిర్రు. అది సర్జరీ అయింది ఆల్రెడీ. సర్జరీ చేసుకున్నాం, మెడిసిన్ వాడినాం వాడినాం కానీ మళ్ళీ మొన్న టూ ఇయర్స్ అవుతుంది సర్జరీ, మళ్ళీ నొప్పి వచ్చింది, మళ్ళీ కడుపు నొస్తుంది ఏమని మళ్ళీ మాకు అపాయింట్మెంట్ ఉండే ఫోర్ మంత్స్కి ఒకసారి. అయితే పోయినాం. పోతే సిటీ స్కానింగ్ చూసి మళ్ళీ చెప్పారు కొంచెం డౌట్ వస్తుందమ్మా మళ్ళీ అని సిటీ స్కానింగ్ చేసారు. చేసి మళ్ళీ ఇక ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలని అన్నారు. మళ్ళీ స్టార్టింగ్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి ఫస్ట్ నుంచి అని అంటే ఇక అట్లా వద్దు అని ఇక మేము అడ్వర్టైజ్మెంట్కి చూసినాం ఈ హాస్పిటల్. మా హస్బెండ్ సార్ మేడం, ఆయన ఇక్కడ లేడు, ఫారెన్లో ఉంటాడు. అయితే ఇట్లా ఉన్నది అని నేను ఫోన్ చేసి ఎంబడెంబడే చెప్తున్నా కదా, అయితే అక్కడ చూసి తెలుసుకున్నాడు అన్నట్టు. ఇక ఆయననే అట్లా చూసి సెర్చ్ చేసి చూసి ఇక్కడ హాస్పిటల్ ఇక ఇక ఆయనకు అక్కడ తెలిసిన వాళ్ళకు వాళ్ళకి ఇలా ఫోన్ చేసినట్టు ఇది మంచిగా ఉన్నది అది ఇది అని అంటే అంటే ట్రీట్మెంట్ మంచిది అని చెప్పుడుతో ఇక నాకు ఫోన్ చేసిండు ఎంబడే. మా అన్నయ్యకు ఫోన్ చేసిండు, నాకు ఫోన్ చేసి అటు తీసుకుపోందానంటే ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే ఇక పూర్తిగా నయమవుతుందని ఒక నమ్మకంతో మళ్ళీ ఇక్కడికి వచ్చినాం మేడం. బాగా నీరసం అంటే బాగా వీక్ అయిపోయినాం. ఇక నమ్మి ఇక్కడికి వచ్చినాం మేడం. ఇప్పుడు మొన్న వచ్చినాక నుంచి కూడా మళ్ళీ అవస్థనే ఉండే, కడుపు ఉబ్బడం ఇట్లా అవస్థ అది ఉండే. కానీ ఇప్పుడు మొన్న ఈ నెల మంత్ వాడినస్తుంది కొంచెం తక్కువ అయింది, అప్పుడంత లేదు. కొంచెం తిన ఉన్నామా రెండు బుక్కలు తినేసరికి కడుపు అంత అవస్థ ఉడి అంత ఉబ్బినట్టు ఇక ఆయాసం అంత అట్లుండే. ఇప్పుడు ఈ మెడిసిన్ వాడి నుంచి ఈ ఆయాసం అనేది తక్కువైంది.